పశ్చిమగోదావరి జిల్లా తణుకులో గత నెల 22వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని పహల్గంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత, ఆపరేషన్ సిందూర్ చేపట్టిన తర్వాత భారత్, పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ జాతిని ఉద్దేశించి మాట్లాడారు. దానిపై బిజెపి రాష్ట్ర నాయకురాలు డాక్టర్ ముళ్లపూడి రేణుక పూర్తి వివరణాత్మకంగా పత్రికలు ద్వారా ప్రజలకు వివరించారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు జాతిని ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగం బహుశా ఇప్పటి వరకు భారతదేశ ప్రధానులు జాతిని ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగాల్లోనే ఒక అద్భుతమైనటువంటి ప్రసంగంగా చరిత్రలో నిలిచిపోయేటువంటి దానిగా మనం పేర్కొనవచ్చు. ఇది యావత్ జాతిని కూడా కలిపింది, యావత్ జాతిని ఒక ధైర్యం ఇచ్చింది, విశ్వాసాన్ని ఇచ్చింది, ఉత్తేజపరిచింది, అందరినీ కలిపేలా చేసింది. ఈ యొక్క ప్రసంగంలో ఎక్కడా కూడా రాజకీయాలు లేకుండా మన జాతీయ విధానాల మీద, మన జాతీయ సమస్యల మీద, అలాగే మన భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాల మీద ఒక్క పాకిస్తాన్కే కాదు యావత్ ప్రపంచానికి కూడా మన శక్తియుక్తుల గురించి తెలిసేలా అనేక విధాలుగా నిన్న వారి యొక్క ప్రసంగం కొనసాగినటువంటి తీరు చాలా సంతోషాన్ని, చాలా ధైర్యాన్ని ఇచ్చినటువంటి సందర్భం. వారు ఈ సందర్భంగా ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఆపరేషన్ సిందూర్ జరుగుతూ ఉందో ఇది ఒక న్యూ నార్మల్గా, అంటే భవిష్యత్తులో ఏదైనా ఒక టెర్రరిస్ట్ అటాక్ అంటూ జరిగితే దాన్ని మనం యుద్ధంగానే భావించి ఇదే విధంగా అవతల వైపు నుంచి ఒక తూటా వస్తే మన వైపు నుంచి ఒక మిసైల్ వెళ్తుంది. ఎప్పుడు ఏ విధంగా అయితే ఈరోజు ఒక పహల్గామ్లో జరిగినటువంటి సంఘటనకి మనము ప్రతిఘటన ఇచ్చామో, ఏ విధంగా అయితే వాళ్ళ యొక్క ఉగ్రవాద స్థావరాల్ని నిర్వీర్యం చేశామో, ఏ విధంగా అయితే లైన్ ఆఫ్ కంట్రోలే కాదు మనం వారి భూభాగంలోకి 100 కిలోమీటర్లు వెళ్ళి మనము అక్కడ ఉన్నటువంటి ఎయిర్ స్ట్రిప్స్ను కానీ వారి యొక్క స్థావరాలన్నిటినీ మనం మట్టి గర్పించామో ఈ విధంగానే జరుగుతుంది. ఇది న్యూ నార్మల్ అని చెప్పటం ద్వారా మన భారతదేశం భవిష్యత్తులో ఇటువంటి చర్యలకు ఏ విధంగానూ దీనికి సహనం లేదు, సమయం లేదు, ఇదే విధంగా మనం మన యొక్క ప్రతిఘటన ఉంటుంది అని చెప్పటం అనేటువంటిది నిజంగా జాతికి ధైర్యం ఇచ్చింది. అదేవిధంగా చెప్పారు, ఎక్కడా కూడా no terror and no trade అన్నారు. అంటే మీకు ఉగ్రవాదము వాణిజ్యము ఒకేసారి జరగవు అన్నారు. ఉగ్రవాదము చర్చలు ఒకేసారి జరగవు అని చెప్పారు. అంటే ఉగ్రవాదం మీరు ఒకవైపు చేస్తూనే మళ్ళీ మేము చర్చలకు వస్తాము అంటే దానికి తావులేదు అని చెప్పారు. అలాగే మీ ఉగ్రవాదం కొనసాగిస్తాము, మాకు మీతో వాణిజ్యం కావాలి అంటే దానికి కూడా తావులేదు అని చెప్పారు. అలాగే నీళ్లు రక్తము ఒకేసారి ప్రవహించవు అని చెప్పారు. అంటే మీకు నీళ్లు కావాలి, సింధు జలాలు కావాలి అంటే తక్షణమే మీరు ఉగ్రవాదాన్ని ఆపాలి అని చెప్పి చెప్పారు. అంటే ఈ విధంగా ఏదైతే వారి ఒక సందేశం ఉందో అలాగే చెప్పారు. పాకిస్తాన్తో చర్చలు అంటూ జరిగితే అది కేవలం రెండిటి మీదే జరుగుతాయి అని చెప్పారు. అందులో ఒకటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POK మీద, రెండవది తీవ్రవాదం మీద. ఇక వేటి మీద కూడా, ఇతరత్ర వేటి మీద కూడా చర్చలు జరిపేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మాకు థర్డ్ పార్టీ ఇంటర్వెన్షన్ అవసరం లేదు అని కూడా చెప్పారు. ఆ ద్వారా మరి ట్రంప్కి కానీ ఇతర దేశాలు ఎవరైతే మేము మీడియేట్ చేస్తాము అంటున్నారో వారికి కూడా ఒక సందేశం, ఏదైనా ఉంటే మేము మాట్లాడతాము, వారి యొక్క చర్యకు ప్రతిచర్య ఈ విధంగా ఉంటుంది, చర్చలు కేవలం ఈ రెండింటి మీద అని చెప్పి చెప్పటం ద్వారా కూడా ఒక పాకిస్తాన్కే కాదు ప్రపంచానికి కూడా ఒక మెసేజ్ ఇవ్వటం జరిగింది. అలాగే ఇవాళ 3 రోజుల్లోనే పాకిస్తాన్కి మన యొక్క శక్తి ఏంటో కూడా చెప్పటం జరిగింది. వాళ్ళు ఊహించినటువంటి విధంగా ఇక భవిష్యత్తులో న్యూక్లియర్ వెపన్స్ మీద అంటే అణ్వాయుధాలని వాడతాము అని చెప్పి ఎవరు కూడా బెదిరించేటువంటి సాహసానికి ఎవరు కూడా ఒడిగట్టడానికి అవకాశమే లేదు అని చెప్పి కూడా మరి ప్రధానమంత్రి గారు వారి యొక్క ప్రసంగంలో చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్పటం ద్వారా ఇవాళ భారతదేశ ప్రజలందరికీ కూడా ఎంతో ఒక విజయ గర్వంతో ఇవాళ పొంగిపోతున్నటువంటి సందర్భం ఇది. ఈ ఆపరేషన్ సిందూర్ అనేది కేవలం ఒక కామా మాత్రమే, ఒక పాజ్ మాత్రమే. దీనికి ముగింపు ఎప్పుడు అంటే ఎప్పుడైతే పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పూర్తిగా ఆపుతుందో, ఉగ్రవాదాన్ని ఉగ్రవాదం పెంచి పోషించే వాళ్ళని కూడా ఒకటిగానే చూస్తాము అని చెప్పటం ద్వారా ఇవాళ పాకిస్తాన్కి కూడా ఒక హెచ్చరిక పంపించింది. వారి యొక్క మనం చూసాము, వారి యొక్క ఫైనల్ సంస్కారాలు జరిగే సమయంలో కూడా మరి ఒక ఈ ఉగ్రవాదులు చనిపోయిన దాని వెనకాల పాక్ ఆర్మీ ఉన్నారంటే పాకిస్తాన్ ఏ విధంగా ఇవాళ ప్రోత్సహిస్తుందో చూసాం మనం. కాబట్టి భవిష్యత్తులో కూడా వారు ఏదైతే ఒక చిన్న తూటా వచ్చినా కూడా మనం ఇదే విధంగా మన దగ్గర అనేక మనకున్నటువంటి సైన్యం కానీ, మనకున్నటువంటి ఆ యొక్క శక్తి, మన యొక్క బ్రహ్మోస్ కానీ మనం చూసాం గత 3-4 రోజులుగా అనేక S-400 కానీ అన్నీ కూడా మేము తీసి ఏ విధంగా ఎక్కడా వెనక్కి తగ్గేదే లేదు అని చెప్పి మోడీ గారు చేసినటువంటి ప్రసంగానికి ఈ జాతి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంది, ఒక ధైర్యాన్ని నింపింది. మరి అందరికీ కూడా ఈ విధంగా ఈ సందర్భంగా ఒకటి తిరంగా ర్యాలీలు కూడా మరి జరగబోతున్నాయి. దేశమంతటా జరగాలి, ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. అన్నిటికీ అతీతంగా రాజకీయాలు, కుల మతాలు, ప్రాంతాలు అన్నిటికీ అతీతంగా అన్ని వయసుల వారు కూడా ఈ తిరంగా ర్యాలీల్లో ఎక్కడికక్కడ పాల్గొని మన యొక్క సంఘీభావాన్ని మన దేశ రక్షణ కోసం, మన కోసం పోరాడుతున్నటువంటి సైన్యానికి మనం సంఘీభావంగా చేసేటువంటి ర్యాలీ అందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి.